మనం చూసుకున్నట్లయితే పిఎం కిసాన్కి సంబంధించి ఇరవై ఒకటో విడతలో భాగంగా పిఎం కిసాన్ నిధులైతే విడుదల కాబోతున్నాయన్నమాట.
ఆ దేవుడు ఎప్పుడు విశాఖపట్నం కొల్లూరు మంచి వాతావరణం ఇచ్చారు. ఆ దేవుడే మంచి మనుషులకి విశాఖపట్నం నుంచి వాతావరణం చేశాడు.
ఇటీవల మనం చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించిన నిధులైతే విడుదల చేసింది.
అదే కనకన ఒకప్పుడు ఒకప్పుడు మీరు మంచితనాన్ని మాత్రం వదిలిపెట్టద్దండి.
ఇప్పుడు ఇరవై ఒకటో విడతకు సంబంధించిన నిధులైతే విడుదలైతే చేస్తున్నారు. మోడీ గారి స్వయంగా వారి చేతుల మీదుగా బటన్ నొక్కి ఈ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు.
మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని అడుగుతున్నా, వైజాగ్ వస్తా ఉంటారు ఒకే సంవత్సరం, లోపల ఉన్న పుండ్లు మాత్రాలు కానీ లోపల నుంచి.
ఇది మనకి అక్టోబర్లో ఈ పథకానికి సంబంధించిన నిధులైతే విడుదలైతే చేయబోతున్నారనమాట. సో మనం చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా ఈ డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారన్నమాట. ప్రతి రైతుకి కూడా రెండు వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. అక్టోబర్ మూడో వారంలో ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదలవుతాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం తెలియజేసింది. అక్టోబర్ మూడో వారంలో అయితే వస్తాయన్నమాట. అంటే అఫీషియల్గా మనకి పానా డేట్ అని చెప్పేసి కన్ఫర్మ్ చేయలేదు, కానీ అక్టోబర్ మూడో వారంలో దీనికి సంబంధించిన నిధులు అయితే విడుదలవుతాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది అనమాట. అందువల్ల ఇరవై ఒకటో విడతలో భాగంగా రెండు వేల రూపాయలు ఎదురు చూ అంటే అంటే ఈ రెండు వేల రూపాయల కోసం ఎదురు చూస్తున్న రైతులకు ఇది కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే తాజా సమాచారం. ముందుగా ఎందుకు చెప్పారంటే దసరా పండుగ సందర్భంగా ముందు చెప్పారనమాట. దీపావళికి అయితే నిధులు అయితే విడుదలయ్యే అవకాశాలు అయితే కానీ అంటే దీపావళికి ముందే విడుదలవుతాయి, దసరాకి దీపావళికి మధ్యలో ఈ నిధులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట.